సోషల్ మీడియాలలో ఒక దుష్ప్రచారాన్ని లేపే తీసుకొని వస్తున్నారు. జగన్ రెడ్డి అది చేసినాడు, ఇది చేసినాడు అని చెప్పేసి నా మీద ఎన్నో ఆరోపణలు. వాళ్ళకందరికీ ఒకటే, నేను గుడ్ మార్నింగ్ తిరుగుతున్నాననే మంట, నేను గుడ్ మార్నింగ్ తిరుగుతున్నాననే వాళ్ళ కోపం. నేను అడుగుతున్న వాళ్ళని అడిగా, ఇంతకుముందు కూడా చెప్పిన, ఎవడైనా ఒక్కనన్నా చూపియండి అయ్యా నేను ఏదైనా తప్పు చేసి ఉంటే అని చెప్పి. ఏ ఒక్క నా కొడుకు రాలేదు. చాలా జాతీయ నాయకులు అన్నారు. ఏంది నువ్వు జాతీయ నాయకులైనా నువ్వు ఎంత ఎత్తు ఎదుగుతున్నా అంటే నీ మాట తీరు, నీ యొక్క అవగాహనతోనే నీ నాయకత్వంలో నువ్వు జాతీయ నాయకుడు, అంతకంటే పెద్ద నాయకుడు అనేది వచ్చేది. మన మాట తీరే కదా మనల్ని నిలబెట్టేది. ఈరోజు చంద్రబాబు నాయుడు ఉన్నారు, ఒకరోజు నరేంద్ర మోడీ బద్మాష్ అంటాడు, ఓ రోజు నరేంద్ర మోడీ విశ్వకవి అంటాడు, మళ్ళీ ఇంకో రోజు పనికిమాలోడు అంటాడు. నోటికి వచ్చినట్టు నువ్వు ఎట్లా చెప్తే అట్లా తల ఊపుతా అంటారా జనాలని. తన తోక ఉన్నాడు పవన్ కళ్యాణ్, అతను కూడా అంతే. ఒకసారి నారా లోకేష్ దొంగ అన్నాడు, ఓసారి చంద్రబాబు దొంగ అన్నాడు, నరేంద్ర మోడీ పాచిపోయిన లడ్లు ఇచ్చినాడు అన్నాడు. మళ్ళీ ఏం చేసినాడు, మన చంద్రబాబును అరెస్ట్ చేస్తే కొడుకు కంటే ఈతను ఎక్కువ ఏడ్చేది ఎక్కువైంది రోడ్ల మీద పడి. అనుమానం ఎవరికైనా వచ్చాది కదా, వచ్చాదా లేదా? ఎట్లా అనుమానం వచ్చాది? ఎవడైనా చచ్చిపోయింటే వాళ్ళ భార్య కంటే పక్కన ఇంకో ఆమె ఏడుచా అంటది ఎక్కువ. ఎందుకు వచ్చాది? ఏందో ఆస్తి కోసం ఏదో పడతాన్నారు అయినా వీళ్ళు తెలియకుండా ఏదో చేసినట్టున్నాడు అని చెప్పేసి అట్లా అనుమానం వచ్చాది. ఇరవై నా ఏంది ఊగిపోతా ఊగిపోతా చెప్పా. ఆ ఊగిపోతా అంటే ఏంది చెప్పినది? సముద్రం ఒకరి కింద వంగదు అంటాడు ఒకసారి, పర్వతాలు ఒకరి దగ్గరికి రావు అంటాడు. ఏమో ఈడేందో చాలా చాలా పెద్ద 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 ఉంది అనుకుంటే మళ్ళీ ముక్కి మూలిగి ఇరవై నాలుగు సీట్లు తీసుకుంటాడు. ఎందుకే ఇరవై నాలుగు సీట్లు తీసుకున్నా అంటే దానికి గాయత్రి మంత్రం చెప్తాడు. గాయత్రి మంత్రంలో ఇరవై నాలుగు ఉంటాయంటాడు. మళ్ళీ నీదేంద్రా ఇదేంది గాయత్రి మంత్రం, వాడు చంద్రబాబు ఇంకో మూడు పీకి చేసా. ఇప్పుడు ఇరవై ఒకటికి వచ్చినాడు. యాడికి ఆడ పెడతాడు తెలుదు. ఒక పార్టీ నడపాలంటే ఒక నమ్మకం అనేది జనంలో క్రియేట్ చేయాలి. ప్రజల యొక్క నమ్మకాన్ని తెచ్చుకున్నవాడు ఒక పార్టీని నడిపించగలుగుతాడు. కులాలు మతాలకు విద్వేషాలకు పెట్టుకొని చేసేవాడు పార్టీ ఎప్పుడు నడిపించలేడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పెట్టిన పార్టీ పెట్టిన తర్వాత రెండు సంవత్సరాలకు పెట్టినాడు పవన్ కళ్యాణ్ పార్టీ. అంతకుముందు వాళ్ళ నాయన పార్టీలో ఉంటే బయటకు వచ్చి రెండు సంవత్సరాలకు పెట్టినాడు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పార్టీ నూట యాభై ఒక్క సీట్లతో ఎమ్మెల్యేలుగా నూట యాభై ఒక్క మందిని ఎమ్మెల్యేలుగా గెలిపిస్తే పవన్ కళ్యాణ్ తను కూడా తను గెలవలేక పిఠాపురం పోయి దేహి నన్ను నన్ను ఒక్కసారైనా గెలిపించండి అంటున్నాడు. నిన్ను నమ్ముకొని ఇంకా నీ వెనకాల ఇరవై మంది ఉన్నారు, వాళ్ళ బతుకులు ఎట్లనో.
నువ్వు గెలవడానికే దేహి నన్ను ఒకసారి గెలిపి ఒకసారి గెలిపి అంటాను. ఒక నాయకుడు అనేవాడు తనతో వచ్చే లక్షలాది వేలాది మంది జనాలకు ఒక నమ్మకం కావాలి. కేవలం పిఠాపురంలో మా బల్జోళ్ళందరూ ఎక్కువ ఉన్నారని నిలబడితే ఎట్లా గెలుస్తావు? మిగతా వాళ్ళు వద్దా? కాబట్టి మన దగ్గర కూడా వస్తారు. కులాల ముసుగులో మతాల ముసుగులో చాలామంది వస్తారు, ఎప్పుడు లేనంత విధంగా వస్తారు. ఈ కులాల విషయంలో మతాల విషయంలో డబ్బున్నోనుకో లెక్క, డబ్బు లేనోనుకో లెక్కలాగా మాట్లాడతారు. మనమందరం మీరందరూ కూడా ఆలోచించుకోండి.